హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా కూరని బిర్యానీలోకి కానీ, రైస్లోకి కానీ, అలాగే రోటీ, పుల్కా, ఇంకా దోశలలోకి కూడా ఎంతో రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం ఇలా గుండ్రంగా ఉండే వంకాయలు అయితే మనకి చాలా రుచిగా ఉంటాయి అండ్ టేస్ట్లో ఇవి అయితేనే ఈ కర్రీకి చాలా బాగుంటుందండి. మార్కెట్లో తొడిమ పచ్చగా ఉండేవి మనం ఎన్నుకుని తెచ్చుకుంటే మనకి కూర చాలా రుచిగా ఉంటుంది. వీటిని బాగా రెండుసార్లు వాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ మనం దీనిలోకి ఈ వంకాయల్ని చిన్నగా ఉండేవి ఏరుకుని తెచ్చుకుంటే గింజ పట్టకుండా ఉంటాయి అండ్ త్వరగా ఉడికిపోతాయండి. మరీ పెద్దవైతే ఉడకడానికి టైం పడుతుంది. తర్వాత ఒక నాలుగైదు ఉల్లిపాయలను కూడా తీసుకుని సన్నటి చీలికల్లా కట్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ కోసం ఏలకులు, లవంగాలు, గసగసాలు, చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొద్దిగా సాల్ట్, వీటితో పాటు చిన్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. గసగసాలు కూడా ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకుని దీన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి దంచుకున్న తర్వాత దీనిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ యాడ్ చేసుకుని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ మసాలా మనం నూరుకున్న తర్వాత మాత్రమే వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే వంకాయ ముందరగా కట్ చేస్తే కండ్రెక్కిపోయి నల్లగా అయిపోతాయి కాబట్టి మనం మసాలా నూరుకున్న తర్వాత మాత్రమే వంకాయని కట్ చేసుకోవాలి. పైన ఇలా ఎక్కువగా ఉండే తొడిమని కట్ చేసేసి ఇలా ఫోర్ పార్ట్స్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం అన్ని వంకాయల్ని ఇలా ఫోర్ పార్ట్స్గా చేసుకుని మనం ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని స్పూన్తో మొత్తం ఈ వంకాయ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం వంకాయ ఉడికేటప్పుడు ఆ మసాలా పేస్ట్ రుచి అంతా వంకాయ అబ్జర్వ్ చేసుకుని చాలా రుచిగా ఉంటుందండి కూర. ఇలాగే అన్నిటినీ స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవగింజలు వేసుకోవాలి. అండ్ రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకుని పోపును వేగించుకోవాలండి. ఈ పోపుని మనం ఆవాలు చిటపట్లాడేదాకా వేగించుకున్న తర్వాత ముందరగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ చీలికల్ని ఇంకా ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి దీనిలో వేసేసుకుని సాట్ చేసుకోవాలండి. ఉల్లిపాయల్ని లో ఫ్లేమ్ మీద మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. మరీ మాడిపోకుండా ఉల్లిపాయ మెత్తబడేదాకా కుక్ చేయాలండి. ఈ స్టేజ్లో ఉల్లిపాయని కుక్ చేయడం అనేది ఈ కర్రీకి చాలా ఇంపార్టెంట్. టేస్ట్ మొత్తం ఇక్కడే డిసైడ్ అవుతుందండి. వీడియోలో చూపించినట్లుగా ఉల్లిపాయ రంగు మారేదాకా మనం లో ఫ్లేమ్ మీద మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా రంగు మారిన తర్వాత మనం ముందరగా కట్ చేసి మసాలా పేస్ట్ అంతా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని దీనిలో వేసేసుకోవాలి.
ఈ వంకాయల్ని ఇందులో వేసేసిన తర్వాత ఇవి ఉడకడానికి తగ్గ ఉప్పు మన రుచికి సరిపడా ఈ స్టేజ్లోనే వేసేసుకుంటే వంకాయలు మనకి కండ్రెక్కిపోకుండా ఈజీగా త్వరగా కుక్ అయిపోతాయండి. సో ఉప్పు వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని లిడ్ పెట్టేసి వీటిని లో ఫ్లేమ్ మీద మాత్రమే ఉడికించుకోవాలండి. ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. వీటిని లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే త్వరగానే మగ్గిపోతాయి, ఉప్పు వేసాం కాబట్టి. అండ్ మన మసాలా పేస్ట్లో కూడా లైట్గా ఉప్పు ఉంది కాబట్టి వంకాయ లోపల దాకా ఖచ్చితంగా లో ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపలనే కుక్ అయిపోతుందండి. ఇది కవర్ చేసి కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం ఒక మిక్సర్ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వుల్ని వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకుని ఒక రెండు కప్పుల దాకా పల్లీల్ని వేసుకుని ఈ రెండింటిని బాగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఈ కర్రీకి ఇదే గ్రేవీ మంచి టేస్ట్ ఉంటుంది. నువ్వులు స్కిప్ చేయొద్దండి, చాలా రుచిగా ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత వంకాయలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే వీడియోలో చూపించినట్టుగా బాగా కుక్ అయిపోతాయి. ఒకసారి మ్యాష్ అయిపోకుండా బాగా మిక్స్ చేసుకుని దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. వంకాయల్ని మ్యాష్ అవనివ్వద్దు, ఎందుకంటే అంత రుచిగా ఉండదండి. తర్వాత మనం ముందరగా ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు ఇంకా నువ్వుల పేస్ట్ని ఇందులో వేసేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా వేయంగానే వెంటనే కలపకపోతే అది వేడికి మన పల్లీల పేస్ట్ అంతా మనకి గడ్డ కట్టేస్తుందండి. సో వెంటనే దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి తగ్గ వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. వంకాయని ఇలా గ్రేవీ వేసిన తర్వాత కింద నుంచి వీడియోలో చూపించినట్టుగా కలిపితే వంకాయలు చితికిపోకుండా ఉంటాయి అండ్ కూర కూడా మనకి ఈవెన్గా మిక్స్ అవుతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ కవర్ చేసి దీన్ని ఒక four to five minutes cook చేసుకోవాలి. వీడియో చూపించినట్లుగా ఈ మిక్స్ అంతా బాగా ఒకసారి పొంగు వచ్చేలాగా ఉడికించుకున్న తర్వాత దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా చిక్కటి చింతపండు రసం వేసుకోవాలి. ఇది స్కిప్ చేయొద్దండి, చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఒక పావు టేబుల్ స్పూన్ మాత్రమే బెల్లం కూడా వేసుకోవాలండి. వేసి వేయనట్టు వేసుకోవాలి, అలాగని స్కిప్ చేస్తే కూర అంత రుచిగా ఉండదు. సో లాస్ట్లో ఈ చింతపండు బెల్లం యాడ్ చేసి మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని ఇలా పైకి బొంగు వస్తున్నట్టు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి బిర్యానీతో కానీ అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. అండ్ మనకి ఈ కూర చలికాలంలో వర్షం పడినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచి రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కర్రీని ఈ స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన శ్రీ లలిత కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.